ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి అండి. చక్కగా మామిడికాయ, పచ్చిమిర్చి, ఉప్పు మిక్సీ పట్టేసేనా, కొబ్బరి చిప్పలు తిరుముడు తీసుకుని చక్కగా కలిపేసుకున్నానండి. కొబ్బరి తిరుముడు తీసుకున్నాను అనమాట. ఇంతేనండి. ఈ పచ్చడి ఇలా వేసేసుకుని తినేయడమే. ఇందులో నూనె అనేది ఉండదు, తాలింపు అనేది ఉండదు. పూజలు చేస్తే ఇలాంటి పచ్చళ్ళే చేసుకునేవారండి చక్కగా. అవును, ఇలా చేసేసుకుని ఇది ఇప్పుడు కుడువులు వండుతాం కదా మరి చవితని, కుడువుల్లో నంచుకోవటానికి కానీ మరి మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు కానీ పచ్చడి ఎంత బాగుంటుందో తెలుసా అండి. చాలా బాగుంటుందండి తింటుంటే, చాలా బాగుంటుంది. ఇది పోపు లేదని కానీ నూనె లేదని కానీ ఉండదు, చాలా రుచిగా ఉంటుందండి. కొబ్బరి పాలు ఉంటాయి కదా మరి, మరి మామిడి పులప, పచ్చిమిర్చి, ఉప్పు, ఇంతేనండి పచ్చడి. మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పచ్చి పులుసు, పచ్చి పులుసు కావాల్సిన చింతపండు నానబెట్టానండి. చక్కగా రసం తీసుకున్నానా, రసం తీసిన తర్వాత అలానే బెల్లం కూడా నానబెట్టాను. ఈ బెల్లం నీళ్ళు కూడా ఇందులో వేసేస్తున్నాను. పచ్చి పులుసు అనేటప్పటికి బెల్లం అనేది బాగా వేయాలండి, ఎక్కువ పడుతుంది అన్నమాట. చక్కగా వేసేసాను కదా. పచ్చిమిర్చి అయితే కాల్చి చక్కగా ఈ గూటంతో దంచానండి. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను, అంతే. పచ్చి పులుసు కంటే కూడా పెద్ద పని ఏమీ కాదు. పెద్ద వంకాయలు తీసుకొచ్చారండి మా వారి, తెల్లకాయలు. కాల్చేసానండి పొయ్యి మీద. అదేనండి, గ్యాస్ స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టేసేసి మరి కాల్చేసాను. పొట్టు తీసేసానా, మరి ఒలిసేసానా, ఇలాగా మెత్తగా మ్యాక్స్ చేసానండి. ఏమీ మిక్సీ పట్టలేదు సుమండి, మిక్సీ పట్టకూడదు, బాగోదు. మిక్సీ పట్టకూడదండి. పచ్చి పులుసు అంటే పొయ్యి మీద పెట్టి ఉడికించేది కాదు అని అర్థం అనమాట. అందుకని ఇలా చేసుకుంటారు పండగలప్పుడు. మరి ఈ పచ్చి పులుసుతోటి పచ్చడితోటి అన్నం తింటే జన్మ ధన్యమైపోతుందండి, చాలా బాగుంటుంది. మాకైతే గుడి దగ్గర పాటలు వేసేసారండి, మరి దేవుణ్ణి నిలబెడతారు అక్కడ పూజ కోటి వెళ్ళాలి. నేను గబగబా చేసేసుకుంటున్నాను. మరి చూసారా, పచ్చి పులుసు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయి. ఇంతేనండి, చేసుకుంటే ఏదైనా సులువే, చూస్తేనే కష్టం అండి. ఏంటంటే కొబ్బరి ముందు తురిమేసుకున్నాను కదా, మామిడి కూడా తురిమేసుకున్నాను. అలానే పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చిని ఉప్పు మిక్సీ పట్టిన తర్వాత మా తురుముకున్న మామిడి కూడా వేస్తే చక్కగా పేస్ట్ లాగా వస్తుంది. అది వేరేగా కొబ్బరి తురుముకున్న దాంట్లో కలుపుకోవాలి. అప్పుడైతేనే పచ్చడి మనకి చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, పచ్చి పులుసు చూస్తే ఇంత బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుందండి. హ్యాపీగా యమ్మీ యమ్మీ అంటూ తినేయడమే మరి. చూసారా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.